Praise lord. యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి మన ప్రియమైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే అంశము పాపులనే పిలువ వచ్చితిని. ఈ అంశం కొద్దిసేపు ధ్యానించమని దేవుడు నన్ను ప్రేరేపించారు. అయితే వాక్యంలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేయని వారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మర్చిపోకుండా వాక్యం నలుగురికి షేర్ చేయండి, ఇంకా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా వాక్యం నలుగురికి రీచ్ అవుతుంది. ఇక వాక్యంలోకి వెళ్ళిపోదాం. మార్కు సువార్త 2వ అధ్యాయం 17వ వచనం చూసినట్లయితే, రోగులకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడక్కర్లేదు. నేను పాపులనే పిలువ వచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదు. ఆమేన్. రోగులకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడక్కర్లేదని చెప్పి పాపులను రోగులతో పోల్చాడు యేసుక్రీస్తు. పాపం అనే రోగం వచ్చిన వారికి పరమ వైద్యుడు యేసుక్రీస్తే. ఈ లోకంలో అనేక రకాల రోగాలు ఉన్నాయి. కొన్ని రోగాలు వెంటనే తగ్గిపోతాయి, కొన్ని రోగాలు మనల్ని అంటిపెట్టుకునే ఉంటాయి. మనకి ఏదో ఒక రోగం వస్తే తప్ప డాక్టర్ గుర్తుకురాడు. రోగం వచ్చినా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే రోగం ముదిరి మనం చేస్తాం. అపొస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనం చూసినట్లయితే, పాపం వలన వచ్చు జీతం మరణము అంటున్నాడు పరిశుద్ధ గ్రంథంలో. ఈ లోకంలో మనం పాపాలు చేస్తుంటే దేవుడు రోగాలు పంపడం ద్వారా మనుషులను నాశనం చేస్తాడు. దేవుని మాట వినని అవిధేయులను నాశనం చేయడానికి దేవుని దగ్గర ఉన్న ఆయుధాల్లో రోగం ఒకటి. గుంపులుగా మనుషులను నాశనం చేయాల్సి వస్తే దేవుడు తెగుళ్ళు పంపించి నాశనం చేస్తాడు. దేవుని మాట శ్రద్ధగా వినిన వారికి దేవుడు ఏ రోగము రానియడు. నిర్గమకాండము 15వ అధ్యాయం 26వ వచనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియో నీకు రానియను అంటూ మాటిస్తున్నాడు. ఆదాము హవ్వలను పరిపూర్ణ ఆరోగ్యంతో నీతిమంతులుగా పుట్టించాడు దేవుడు. ఏదెను తోటలో వారు అత్యాశలకు పోయి దేవతల్లా వెలిగిపోవాలని దేవుడు తినొద్దని చెప్పిన మంచి చెడ్డలు తెలివినిచ్చే పండు తిని సాతాను ద్వారా పాపం అనే రోగం అంటించుకుని చావును కొని తెచ్చుకున్నారు. పాపం అనే రోగంతో చనిపోయే వారంతా నరకానికి పాత్రులు అవుతారు. పాపం అనే రోగం ముదరక ముందే దాన్ని వదిలించుకోవాలి. ఈ పాపం అనే రోగం మనుషులను శారీరకంగాను ఆత్మీయంగాను చంపుతుంది. ఈ రోగాన్ని నయం చేయగలిగిన ఏకైక డాక్టర్ యేసు ప్రభువే. ఈ లోకంలో మనకు వచ్చే రోగాలను నయం చేసుకోవాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఫీజుతో పాటు మందులని, టెస్టులని ఎంతో డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అయితే మనం పాపం అనే రోగం నయం చేసుకోవాలంటే పరమ వైద్యుడైన యేసు ప్రభువు తప్ప వేరే డాక్టర్ ఎవ్వరూ లేరు. ఆయన ఈ లోకానికి వచ్చిందే మనకున్న పాపం అనే రోగాన్ని నయం చేసి మనల్ని నీతిమంతులుగా తీర్చిదిద్దడానికి. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం చూసినట్లయితే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అంటూ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉండటం చూస్తాం. మనం ఆయన దగ్గరకు వెళ్ళి మనకున్న